Welcome to D Y news.
Medak జిల్లా నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ గ్రామ శివార్లో గల తిరుమలయ్య స్వామి జాతర ఉత్సవాల్లో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పాల్గొని తిరుమల స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యే రోహిత్రావుకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రామ్రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు సుప్రభాతరావు, యుగేందర్ రావు, అమర్ సేనారెడ్డి, రామచంద్రం గౌడ్, ముత్యం రెడ్డి, మారుతి, అబ్బారెడ్డి, సత్యనారాయణ రెడ్డి, మహేందర్, అల్లాడి వెంకట్, రవీందర్ రెడ్డి తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. అనంతరం దేవస్థానం ఆవరణలో ఏర్పాటు చేసిన జానపద వేదికపై జానపద కళాకారుడు వల్లపు స్వామి రచించిన తిరుమల స్వామి పాటల సీడీని ఎమ్మెల్యే రోహిత్ రావు ఆవిష్కరించారు.
అన్న ఒక్కసారి సైడ్ అన్న, కళాకారులు ముందు అన్న. అన్న రండి. గణేష్ అన్న, సుమన్ భాయ్, సుమన్ రండి, సుమన్ రా. గణేష్ సిరియాలన్న.
ఆ చల్మేడ గ్రామంలో వెలసినడమ్మా తిరుమలేశుని జాతర చూడబోదమా. ఆ భక్తులగా పాడే బంగారు దేవుడే, కోరిన కోర్కెలు తీర్చే తిరుమలేశుడే. కోట కొలిసి మొక్కినోళ్లకు కొంగు బంగారమంట చల్మేడ గ్రామంలో వెలసినడమ్మా తిరుమలేశుని జాతర చూడబోదమా.
తిరుమలనాథ స్వామి గోవిందా, తిరుమలనాథ స్వామి గోవిందా, తిరుమలనాథ స్వామి గోవిందా.
తిరుమల స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా స్వామిని కూడా మనస్ఫూర్తిగా మరి నా చల్మెడ గ్రామ ప్రజలు, నిజాంపేట్ మండల్ ప్రజలు, రామాయంపేట్ మండల్ ప్రజలు, నా మెదక్ నియోజకవర్గం ప్రజ ప్రజలందరూ కూడా మరి సంతోషంగా చల్లగా ఉండాలని చెప్పి మరి ఆ స్వామిని వేడుకోవడం జరిగింది. కాబట్టి ఇదే కాదు, బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో మన మండలు, మన నియోజకవర్గం ముందు ముందుండే విధంగా మరి నేను మీ అందరి కోసం మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక మన్మడిలాగా మరి నేను పనిచేసి పెడతానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మాటిస్తూ, మరి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇంకెక్కువ మాట్లాడలేకపోతా ఉన్నాను. కాబట్టి తప్పకుండా ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వస్తాము, మళ్ళీ మీతో చర్చిస్తాం. అన్ని సమస్యలు అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా మరి మీరు గర్వంగా చెప్పుకునేటట్టు మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి శిరస వహించి పేరు పేరున మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. గ్రామంలో మరి నిజాంపేట్ మండల్ మెదక్ నియోజకవర్గంలో ఉన్న చల్మెడ గ్రామంలో తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలకి మరి పాల్గొనడం జరిగింది. స్వామి గారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించడం జరిగింది. అదేవిధంగా మరి స్వామి గారిని స్వామి గారిని మరి మనస్ఫూర్తిగా వేడుకోవడం కూడా జరిగింది. మరి మా చల్మెడ గ్రామ ప్రజలు, మా చల్మెడ గ్రామ కుటుంబ సభ్యులు, మా నిజాంపేట్ మండల్ ప్రజలు అందరు కూడా మరి చల్లగా ఉండాలని చెప్పి ఆ స్వామిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామ అభివృద్ధికి మరి ఈ గుడి అభివృద్ధికి నా వంతు పూర్తి సహాయ సహకారం కూడా మరి కమిటీ సభ్యులకు కానీ గ్రామ ప్రజలకు కానీ ఉంటుందని చెప్పి మరి మీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరుల ద్వారా నా నిజాంపేట్ మండల్ మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటా ఉన్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.